హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ రెసిపీ తయారు చేసుకుందాం. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా సింపుల్గా టేస్టీగా మంచి స్వీట్ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం కొలత కోసం ఒక కప్పు కానీ లేదా గ్లాస్ కానీ తీసుకొని ఒక అరకప్పు వరకు అయితే బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కొలుచుకున్న బొంబాయి రవ్వను వేసుకోండి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక యాలకును వేసుకొని ఈ విధంగా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా గ్రైండ్ చేసినా కాస్త రవ్వలానే ఉంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు చిక్కగా ఉన్న పాలను తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చిక్కని పాలను పోసుకొని ఇలా ఒకసారి గెరటితో కలుపుకొని చక్కగా పాలన అయితే ఒక నిమిషం పాటు మరిగించుకోవాలండి. మధ్య మధ్యలో మేగడ కట్టకుండా ఇలా కలుపుతూ పాలన అయితే మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక పొంగు వచ్చి కాస్త పాలు మరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి బొంబాయి రవ్వని, ఆ బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వ వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇలా ఒక చేత్తో కలుపుకుంటూ మరొక చేత్తో రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలండి. లేదంటే రవ్వ అనేది గడ్డలు కడుతుంది. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ రవ్వను పాలల్లో బాగా ఉడికించుకోవాలండి. బాగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కాస్త దగ్గర పడిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తయారు చేసుకునేది స్వీట్ రెసిపీ కాబట్టి నెయ్యి వేయటం వల్ల చక్కగా టేస్టీగా ఉంటుందండి స్వీట్ అనేది. ఇలా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఈ మిశ్రమం అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలండి. అంతవరకు కూడా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని బాగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఈ రవ్వ మిశ్రమాన్ని అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి కడాయి నుంచి సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం వెడల్పుగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల త్వరగా చల్లారుతుంది. ఈ మిశ్రమం చల్లారేలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు నీళ్ళని కూడా పోసుకోవాలండి. అరకప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పాలు, అలాగే ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్ళండి. ఇలా కొలతగా చేసుకోండి, మనకి స్వీట్ అనేది చక్కగా కుదురుతుంది. ఇలా కలుపుతూ ఉంటే పంచదార పూర్తిగా కరిగిపోతుందండి. పంచదార కరిగిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ పంచదార సిరప్ని మరిగించుకోవాలి. చూడండి, మనకి పాకమేం రావాల్సిన అవసరం లేదు. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం జిగురు జిగురుగా ఉండాలి.
మనకి గులాబ్ జామున్స్కి ఏ విధంగా ఉంటుందో అలా కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక 2-3 యాలకులను కూడా దంచి వేసుకోండి. ముందు ఎప్పుడో గ్రైండ్ చేసిన ఇలాచీ పౌడర్ కాకుండా అప్పటికప్పుడు ఇలా 2-3 యాలకులను దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ముందుగా పాలల్లో రవ్వను ఉడికించి పెట్టుకున్నాం కదండి. ఒక చిటికెడంతా వంట సోడా వేసుకోండి. ఎక్కువ వేయొద్దండి, జస్ట్ ఒక చిటికెడు అయితే సరిపోతుంది. ఇలా ఒక చిటికెడు వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మునివేళ్లతో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నాం అనుకోండి, మనకి రవ్వ మిశ్రమం అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. మనం ఇక్కడ ఈ మిశ్రమాన్ని ఎంత బాగా కలిపితే మనకి స్వీట్ అనేది అంత కమ్మగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా బాగా ఒక 5-10 నిమిషాల సేపు అయితే ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడు మనకి ఈ మిశ్రమం అనేది చక్కగా సాఫ్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ గట్టిగా ఉందనుకుంటే ఒక 1 or 2 table spoon వరకు పాలను వేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. అరకప్పు రవ్వకి ఒక కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం ఇలా రవ్వ మిశ్రమాన్ని తీసుకొని ఇలా చిన్న చిన్నగా బాల్స్లా చేసుకోవాలి. అరచేతిలో పెట్టుకొని ఇలా రౌండ్గా తిప్పితే చక్కగా షేప్ అనేది మనకు బాగా వస్తుందండి. మీకు ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇలా కొంచెం చేత్తో అటు ఇటు అన్నామంటే మనకి చక్కగా బుల్లెట్ షేప్లో వస్తాయండి. మీకు రౌండ్గా గులాబ్ జామ్స్లా కావాలన్నా అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా బుల్లెట్స్ షేప్లో అయినా చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా అయితే చేసుకోండి. అలాగే ఇంకొకటి చేసి చూపిస్తా చూడండి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని రౌండ్గా తిప్పాలండి. ఇలా తిప్పడం వల్ల ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. తర్వాత ఇలా చేత్తో అటు ఇటు అన్నామంటే చక్కగా మనకి బుల్లెట్ షేప్లో అయితే వస్తాయండి. చూడండి, మనం కలుపుకున్న ఈ పిండి మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా ఈ విధంగా బుల్లెట్స్ లాగా అయితే చేసేసుకోవాలి. చూడండి, అన్నిటినీ కూడా ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఆయిల్ పెట్టాం కదండి, లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం. ఆయిల్ కూడా కొంచెం లైట్గా హీట్ అయితే సరిపోతుంది, మరీ వేడి ఎక్కువ ఉండకూడదండి. వేడి ఎక్కువ ఉందనుకోండి మనం వేసిన వెంటనే కలర్ మారుతాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే కలర్ మారుతాయి కానీ లోపల పిండి పిండిగా ఉంటాయండి. ముందు ఒకేసారి పెద్ద గరిటె పెట్టకుండా ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఒకేసారి పెద్ద గరిటె పెడితే ఇరిగిపోతాయండి అవి. కాబట్టి ముందు స్పూన్తో స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా అన్నీ కూడా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. చూడండి, ఇదే విధంగా ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇదే విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని చక్కగా వీటిని కూడా మంచి కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం షుగర్ సిరప్ని తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిల్లో అయితే మనం ఫ్రై చేసుకున్న వీటిని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు టైం ఉంటే కనుక ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి మూత పెట్టి. మీకు టైం లేదనుకుంటే ఇలాగే ఈ గిన్నెను తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించారంటే కాస్త దగ్గర పడతాయండి. ఈ షుగర్ సిరప్ అంతా కూడా వాటికి పట్టేసి చక్కగా టేస్టీగా ఉంటాయండి. మీకు టైం ఉంటే ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయండి. నేనైతే కనుక ఒక గంట సేపు అలా పక్కన పెట్టేసానండి. గంట తర్వాత చూడండి, మనకి ఈ షుగర్ సిరప్లో నాని చక్కగా కాస్త ఉబ్బినాయండి. అంతా కూడా షుగర్ సిరప్ అంతా కూడా పీల్ చేసుకున్నాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. టేస్టీగా ఉండే సుజీ జామున్స్ అయితే రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మీరు ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అంత టేస్టీగా జ్యూసీ జ్యూసీగా భలే యమ్మీగా ఉన్నాయండి.
మీరు తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా అరకప్పు బొంబాయి రవ్వతో ఇలా ఇంట్లో ఉన్న వాటితో చక్కగా మనం మంచి టేస్టీ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.